హలో అందరికీ, welcome to super Sunitha. First time ఈ ఛానల్ చూస్తుంది, ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please please subscribe and like. Intermittent fasting fourteenth day fourteenth day ఏంటంటే ఈ ఫోర్టీన్త్ డే రోజు నేను ఏమేమి రెసిపీస్ తిన్నాను, ఏమేమి చేశాను అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఎక్స్ త్రిబుల్ ఎక్స్ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ నుంచి ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ నుంచి లార్జ్, లార్జ్ టు మీడియం. అంటే అప్పుడప్పుడు ఒక్కొక్క డ్రెస్ లార్జ్ వస్తుంది, ఒక్కొక్క డ్రెస్ మీడియం వస్తుంది. చాలా హ్యాపీ. ఇక్కడ వచ్చేసి అయితే నేను టమాటా రసం చేస్తున్నాను. మార్నింగ్ అయితే నేను బెండకాయ ఫ్రై చేశాను. ఇంకా నాకు కొంచెం జలుబులాగా ఉంది, ఇంకా టమాటా రసంతో తినాలనిపించింది. అందుకని నేను టమాటా రసానికి అయితే ఇంకా ఒక ఆయిల్ వేసుకొని, ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో మామూలుగా పోపు దినుసులు వేసుకొని ఇలా ఎండుమిర్చి, ఇంకా ఆనియన్స్, కరివేపాకు, ఇంకా ఇంగువ మస్ట్ నాకు పప్పులో కానీ ఇలా సాంబార్లో అలా వేస్తూ ఉంటాను. ఇంగువ కంపల్సరీ వేస్తాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక నేను రసం వేస్తాను. రసంలో ఇది టమాటా రసంలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కలుపుతాను, అదేంటో మీకు చూపిస్తాను. దాంతో అయితే మనకు సాంబార్ టేస్ట్లా అనిపిస్తే చాలా బాగుంటుంది, ఇడ్లీలకైనా దేంట్లకైనా. ఇంకా టమాటాలు అనేది నేను ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకొని మెదుపుకొని, అంటే పప్పు గుత్తితో మెదుపుకొని ఇలా వేస్తున్నాను, రసం పోస్తున్నాను. కొందరు ఏంటంటే రసంని పేస్ట్లా చేస్తారు, లేకపోతే డైరెక్ట్ పేస్ట్లా చేసి చేస్తారు. అంత అలా కంటే ఇలా టమాటాని మనం ఉడకబెట్టుకొని పేస్ట్లా అంటే ఇలా పప్పు గుత్తితో రుబ్బుకొని చేస్తే చాలా బాగుంటుంది. మిక్సీలో వేయడం కంటే ఇలా మనం పైన పొట్టు తీసేసి వేస్తాం కదా, ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొందరు ఏంటంటే అవి ఇవి టమాటాలు ఉడకబెట్టాక డైరెక్ట్ మిక్సీలో వేస్తారు, అంటే పొట్టుతో కూడా గ్రైండ్ చేస్తుంటారు అనమాట. కానీ నాకు అలా కంటే ఇలా టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి అందరూ అడుగుతున్నారు కదా రెసిపీస్ చూపించమని. మ్యాక్సిమం నేను అన్ని రెసిపీస్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాను, ఇంకా అప్పుడప్పుడు తప్ప మ్యాక్సిమం అయితే అన్నీ షేర్ చేసుకుంటున్నాను.
టమాటా రసం మిరియాలు వేసి చేసుకోవాలనుకున్నా, మిరియాల పౌడర్ వేసి. మార్నింగ్ నేనైతే బెండకాయ బెండకాయ కర్రీ చేసినాము. ఇప్పుడైతే ఈ టమాటా రసం చేస్తున్నాము. మార్నింగ్ వచ్చేసి బెండకాయ కర్రీ చేసిన, ఇప్పుడు ఈ టమాటా రసం చేసినప్పటి నుంచి చింతపండు రసం అనేది చాలా వరకు తగ్గించేసిన. చింతపండు అంటే ఇంతకు ముందు నుంచే డైటింగ్లో అస్సలు తినొద్దు అంటారు, కానీ నేనైతే ఇంతకు ముందు కూడా తిన్నాను. కానీ ఈ మధ్య నా పులుపు ఎక్కువ వాడొద్దు అంటారు కదా, అందుకని చింతపండు కొంచెం తగ్గించేసిన. చింతపండు ప్లేస్లో టమాటా కానీ నిమ్మకాయ కానీ యూజ్ చేస్తున్నా.
అంటే పులిహోర, పప్పుచారుకి అవన్నిటికైతే కంపల్సరీ. ఇంకా పప్పులో కూడా నేను చింతపండు వేస్తాను రెండు రిక్కలు. కాకపోతే ఏంటంటే ఇంతకు ముందు మేము డైలీ చింతపండు చారు చేసేదాన్ని, ఇప్పుడు చేయట్లేదు, అప్పుడప్పుడు.
ఇక్కడ నేను ప్యాన్ అది ప్యాన్ పైన నేను సీజనింగ్ చేస్తున్నాను. అంటే దోశల పెంక తీసుకున్నాను కదా, అది ఐరన్ పెంక. ఐరన్ పెంకను ఒక రోజు మొత్తం నైట్ సీ ఆయిల్ పెట్టి స్ప్రెడ్ చేసి ఆ డే మొత్తం వదిలేసాను. నెక్స్ట్ డే ఇంకా టూ అవర్స్కి ఒకసారి అయితే ఇలా ఆయిల్తో సీజనింగ్ అయితే చేస్తున్నాను. ఏంటంటే దోశల పెంక అంటే ఐరన్ పెంక ఇలా చేయడం వల్ల నాన్ స్టిక్ ప్యాన్ లాగా తయారవుతుంది, ఇంకా బాగా వస్తాయి. అలా మనం సీజనింగ్ చేయకుండా డైరెక్ట్ వేసే దోశ అనేది అస్సలు బాగా రాదు. ఇలా చేసామనుకోండి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
రోట్లో దంచేస్తారు కదా జీలకర్ర, వెల్లుల్లి, మిరియాలు అట్లా వేస్తే కూడా చాలా బాగుంటుంది. కానీ నేను ఇప్పుడు అట్లా ఏం వేయట్లేదు, జస్ట్ సింపులే. మిరియాలు దంచేస్తున్నా, చారు మసులుతుంది. మనం సీజనింగ్ చేసేస్తాం. మళ్ళొకసారి టూ అవర్ టూ అవర్స్కి ఒకసారి చేస్తున్నా, నైట్ మొత్తం వేస్తున్నా. అండ్ ధనియా పౌడర్ రెండు, కొంచెమే, ఎక్కువ కాదు. నేను బేసన్ పిండి, శనగపిండి తీసుకున్నా, బాగుంటుంది ఈ టమాటా రసంలా. ఇంకా బెండకాయ చారులో కూడా ఇంకా చాలా బాగుంటుంది. బెండకాయ చారులో ఇంకేంటంటే బియ్యం నానబెట్టి వేసినా కానీ ఇంకా బాగుంటుంది. అంటే మిక్సీకి వేసుకొని అప్పటిక మామూలుగా బియ్యం నానబెట్టి అది మిక్సీకి పట్టుకొని వేస్తే ఎంత బాగుంటుంది అంటే పేస్ట్ లాగా చేసుకొని. నేను ఈ టమాటా రసంలో మాత్రం నేను బియ్య ఇది బేసన్ పిండి చాలా బాగుంటుంది.
కలిపిన పిండిని ఒక ఫైవ్ మినిట్స్ అలా మసలనివ్వాలి. పిండి కొంచెం మసలాక దింపుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ఈ శనగపిండి యాడ్ చేయడం వల్ల. ఏంటంటే కొంచెం థిక్నెస్ పడుతూ ఉంటుంది, ఇంకా బాగుంటుంది టేస్ట్. సాంబార్లో కానీ ఇలా సాంబార్లా అనిపిస్తుంది అంటే ఇడ్లీలకు కూడా.
చాలా మంది కామెంట్
నేనైతే రెసిపీస్ అన్నీ షేర్ చేసుకుంటున్నానండి. కామెంట్స్ బాక్స్ కామెంట్స్లో అడుగుతున్నారు కదా, ఆ రెసిపీస్ షేర్ చేయండి.
మ్యాక్సిమం చూపిస్తున్నాను, రెసిపీస్ అన్నీ చూపిస్తున్నాను. కొన్ని కొన్ని అప్పుడప్పుడు మార్నింగ్ టైంలో వండుతాం కదా, కొంచెం బాక్సులకి అవన్నీ ఒక్కొక్కసారి చూపించలేకపోతున్నాను.
మ్యాక్సిమం అన్ని రెసిపీస్ షేర్ చేసుకుంటున్నాను.
కానీ మ్యాక్సిమం అయితే నేను అన్ని రెసిపీస్ షేర్ చేసుకుంటున్నాను.
ఏవో కొన్ని మార్నింగ్ టైంలో కుదరకపోయినవి తప్ప అన్నీ షేర్ చేసుకుంటున్నాను, అన్నీ చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను ఇంకా రైస్ ఇంకా అంతే కప్పు రైస్ అంతే తీసుకుంటాను. కాల్స్ వస్తే సాంబార్ ఎక్కువగా తీసుకొని, అంటే సారీ టమాటా రసంని ఎక్కువ తీసుకొని ఇంకా కొంచెం మనం అలాగే కూడా తాగేయచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్.
ఇంకా రైస్ అంతే తీసుకుంటాను. ఇంకా కర్రీ ఆ రెండు కలుపుకొని తింటే స్టమక్ ఫుల్ అయిపోతుంది. నాకు చాలా ఇష్టము ఇలాంటి కాంబినేషన్ అన్ని, టమాటా రసంలే ఇలా బెండకాయ ఫ్రై కానీ, ఇంకా గోకరకాయ గోకరకాయ ఇంకా పచ్చి పులుసు, అంటే తెలంగాణలో పచ్చి పులుసు అంటాం కదా, ఆ రెండు కాంబినేషన్ అయితే నాకు పిచ్చ పిచ్చగా ఇష్టం, చాలా ఇష్టం. ఎప్పుడు గోకరకాయ కర్రీ చేసినా ఇంకా నేను చింతపండు చారు చేసుకొని తినాల్సిందే, అంత ఇష్టం నాకు. చాలా బాగుంటుంది ఆ రెండు కాంబినేషన్. ఇలా నేనైతే ఏంటంటే ఈ రసం మనము ఈడి విడిగా ఇంకా మనకి అంటే జలుబు అలాంటప్పుడు ఉన్నప్పుడు కూడా వేడి వేడిగా మనం మిరియాల పౌడర్ వేస్తాం కదా, అలా ఊరికనే తాగేయచ్చు, చాలా బాగుంటుంది. మనం స్పైసీనెస్ ఎక్కువ యాడ్ చేయలేదు నేను ఇక్కడ, జస్ట్ ఒట్టి మిర్చి వేసాను. ఇంకా ధనియా పౌడర్, గరం మసాలా, దాంతో స్పైసెస్ ఉంటుంది కాబట్టి మనం ఈజీగా మనం రసంలాగా కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీ సాంబార్ లాగా అంటాం కదా, అలా అలా ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఈరోజు వచ్చేసి నా లంచ్ అయితే ఇది బెండకాయ ఫ్రై బెండకాయ ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఈ టమాటా రసంతో అయితే నా మధ్యాహ్నం లంచ్ని అయితే ఫినిష్ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఏంటంటే టీ తీసుకున్నాను.
టీ తీసుకున్నా.
ఈవినింగ్ టైంలో ఒక కప్పు టీ తీసుకున్నాను. తర్వాత ఇంకా ఇక్కడ మా పాప అడిగింది, లాస్ట్ వీడియోలో కూడా చూపిస్తాను కదా నేను పిండి ఎలా అవన్నీ వేయించు వే వేపుకున్నాను కదా, వాటిని నేనైతే పట్టించేసాను.
ఇక్కడ నువ్వులు వేసాను ఫస్ట్, తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నా. నేను నువ్వులు ఎక్కువనే వాడతాను. ఇంకా దీని ద్వారా నా పిల్లలు అంటే మా పాప డైరెక్ట్ నువ్వులు తినదు, ఇంకా మేము కూడా తినము, అందుకని నువ్వులు ఎక్కువ వాడుతున్నా. తర్వాత జీలకర్ర వేస్తున్నా. అసలు నాకు ఇది ఫస్ట్ టైం, ఇది సెకండ్ టైం అనుకుంటా. నేను ఎక్కువ ఏం చేయను, అమ్మ నాన్న అమ్మ పంపిస్తుంది. ఇంకా ఇంతకుముందు మా అత్తమ్మ దగ్గర తీసుకొచ్చుకునేదాన్ని. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా తగినంత, కొంచెం దీనికి సరిపడంత సాల్ట్,
ఇక్కడ అన్ని ఏంటంటే చాలా క్రిస్పీగా వస్తాయి, ఇంకా బాగుంటాయి, క్రిస్పీనెస్ బాగుంటుంది.
ఆయిల్ కూడా వేస్తే
నేనైతే ఇక్కడ ఆయిల్ వేడి చేస్తున్నాను.
కొంచెం కారం,
ఆయిల్ని ఇందులో కొంచెం యాడ్ చేసుకుంటాను. మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా చపాతీ పిండిలో ఆయిల్ ఎలా వేస్తామో ఏంటంటే అక్కడ నార్మల్గా వేస్తాము, ఇక్కడైతే మసలే ఆయిల్ని వేస్తే క్రిస్పీనెస్ అనేది చాలా బాగుంటుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది.
కొంచెం కారం తక్కువనే వాడతా, మా అమ్మాయి తింటది కాబట్టి మా చిట్టాలి కోసం. మాకు స్పైసీనెస్ ఉండాలని చిన్న అమ్మాయి తినదు కదా.
అంటే సా ఇట్లా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను చూడండి హాట్ హాట్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మనం పొడిపిండిలాగా అంటే ఇట్లా కలుపుకోవాలన్నమాట. అంత ఆయిల్ వేసాక మంచిగా ఇలా ఒత్తుకోవాలి చేయితోటే, దానివల్ల క్రిస్పీనెస్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది మా అక్క టెక్నిక్ అనుకోండి, మా అక్క బాగా చెప్తుంది, ఆమె నేర్పింది ఇది. ఇలా ఆయిల్ వేసాక దాన్ని అన్నిటిని మనం మంచిగా, నేను ఇక్కడ ఏంటంటే ఇంకా హాట్ వాటర్ హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను. హాట్ వాటర్ వేయడం వల్ల కూడా చాలా క్రిస్పీనెస్ అనేది వస్తుంది. హాట్ వాటర్ అయితే హాట్ వాటర్తో కలుపుకుంటాను ఎప్పుడైనా పిండిని ఇట్లా కల చేసేటప్పుడు.
ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న టెక్నిక్స్ తోటే మనము క్రిస్పీగా ఇంకా చాలా బాగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను. ఇందులో హాట్ వాటర్ యాడ్ చేసుకొని ఇంకా కలుపుకోవడమే. సాల్ట్ ఆల్రెడీ ఇందులో వేసాను. ఇంకా కొంచెం ఏదైనా తగ్గినట్టయితే ఇంకా అందులో వాటర్లో వేసుకోవడమే. మీకు
హెల్దీగా హెల్దీ ఫుడ్డే కదా. అంటే ఇందులో ఆయిల్ ఒక్కటి కాదు కానీ ఇందులో పప్పులు అన్నీ ఉన్నాయి. మినపప్పు ఉంది, శనగపప్పు, ఇంకా నువ్వులు, ఇవన్నీ కొంచెం హెల్దీ. బయట జంక్ ఫుడ్ కంటే ఇలా స్నాక్స్ కోసం అయినా అప్పుడప్పుడు చేసి పెట్టొచ్చు అని అనిపిస్తుంది. కానీ ఎందుకు ఆయిల్ ఫుడ్ అని మళ్ళీ భయం వేస్తుంది. కానీ ఇంకా చాలా రోజులు అయింది, అంటే మేము పండగ కూడా చేసుకోలేదు, అందుకని ఇప్పుడైతే ఇంకా ఇంట్లో కూడా స్నాక్స్ ఏం లేవు. అప్పుడప్పుడు ఎప్పుడైనా అడిగితే పిల్లలకు కానీ మా మా ఆయనకి ఇష్టం చాలా చాలా అంటే చాలా ఇష్టం. కానీ ఆయిల్ ఫుడ్ అని అస్సలు మొత్తానికి మానేసినాం మేము. ఇంకా నేను తిననని వాళ్ళను, నా పాపకు కూడా ఎప్పుడెప్పుడు చేసి పెట్టాలనిపిస్తుంది. కానీ ఇంకా ఆయిల్ ఫుడ్ అది చేసిన ఒక్కడేనే తింటది, నెక్స్ట్ డే అస్సలు తినదు. కానీ ఈసారి ఏందో మరి స్కూల్లో తెచ్చుకురంట ఫ్రెండ్స్, ఇంకా అడిగింది సరేలే తనకి ఇంకా హెల్తీగా స్నాక్స్ పెట్టొచ్చని. తనకి అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లా కూడా ఇవ్వచ్చు కదా. మరి అంత అన్హెల్దీ ఫుడ్ ఏం కాదు ఇది. చిన్నప్పటి నుంచి మేము తిని పెరిగింది ఇవి. మా మేము చిన్నప్పుడు అయితే మా అమ్మ ఇంచుమించు ఒక సిక్స్ సెవెన్ కేజీస్కి ఎక్కువనే పట్టించేది. మేము నలుగురం. మా అన్నయ్య అంత బాగా తినేవాడు కాదు, కానీ నేను కానీ మా అక్క కానీ మా చెల్లెలు కానీ ఇంకా మేమైతే స్కూల్కి పోతుంటే ఆ ఛాయల టీలా అంటే చాలా ఇష్టం. డైలీ అది మాకు అదే బ్రేక్ఫాస్ట్ అయిపోయేది ఆ రోజుల్లో. స్కూల్లో డైలీ దసరా వచ్చిందంటే సంక్రాంతి వచ్చిందంటే చాలు అవి. అసలు ఇప్పుడేమో ఎప్పుడంటే అప్పుడు చేసుకుంటాం, కానీ మా చిన్నప్పుడు అయితే దసరాకి సంక్రాంతికి బాగా చేసేది మా అమ్మ ఊర్లో. ఒక డే ఒక టెన్ కేజీస్ వరకు పట్టించి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మేము తినేవాళ్ళం అది అప్పట్లో. ఏంటంటే రోజు మార్నింగ్ టిఫిన్ మాకు అదే, రోజు టీలా అది వేసుకొని తినేసి వెళ్ళేవాళ్ళం. భలే ఉండేది ఆ రోజులన్నీ నిజంగా. ఇప్పుడు మాత్రం ఎప్పుడంటే అప్పుడు చేస్తున్నాం, కానీ అప్పట్లో మా మమ్మీ అయితే దసరాకు కానీ సంక్రాంతికి కానీ ఇలాంటి టైంలోనే చేసేది, ఎప్పుడంటే అప్పుడు అసలు చేసేది కాదు. అందుకని అది చాలా మాకు ఎట్లా అంటే దసరా వచ్చిందంటే సంక్రాంతి వచ్చిందంటే ఈ మురుకులు ఒక ఫోర్ డేస్ నుంచే మా ఇంట్లో ప్రిపరేషన్ జరుగుతూ ఉండేది. మనం ఎలా అంటే పిండికి జొన్న రొట్టెకి ఎలా తడుపుతామో అలా కొంచెం వీలైనంత వరకు తడుపుకోవడం. ఇంకొంచెం చల్లారాలి.
ఇక్కడ హాట్ వాటర్ అంతా వేసాను, అది కలిపి పెట్టుకోవాలి. మొత్తం పిండి ఒకటేసారి కలపడం కాదు, కానీ హాట్ వాటర్ వేసాక అంటే జొన్న పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకొని ఇంకా కలుపుకొని అంటే ఒత్తుకోవడమే. అంటే సాల్ట్ సరిపోకున్నా మనకి ఎలాగో వాటర్ పడుతుంది, ఇంకా సాల్ట్ సరిపోకున్నా కానీ మనం వాటర్లో వేసుకోవాలి ఎంత సాల్ట్ సరిపోతుందా అని. ఒక మురుకు ఒత్తుకున్నాక తెలిసిపోతుంది కదా, అందుకని కొంచెం కొంచెంగా పిండి కలుపుకొని ఇంకా మనం ఇలా మురుకులు ఒత్తుకోవడమే. ఇది మా అక్క ఇలా చేస్తుంది అనమాట, తను నేర్పింది. మా మమ్మీ కూడా బాగా చేస్తుంది, కొంచెం అప్డేట్గా మా అక్క ఇలా చేస్తుంది అనమాట. అంటే కొంచెం క్రిస్పీనెస్ బాగుంటుంది అని ఇలా నేను ఇక్కడ కొన్ని కొన్ని వాటర్ తీసుకొని ఇలా మురుకులు ఒత్తుకుంటున్నాను.
మనకు కావాల్సినంత వాటర్ తీసుకొని ఇది కలుపుకోవడమే.
ఇది మురుకులు ఇవి కొంచెం పెద్ద ప్రాసెసే కానీ ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి పిల్లలకి ఇంకా హెల్తీగా మన ఇంట్లోనే స్నాక్స్ ఇవ్వచ్చు.
అప్పుడు మనకి ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అనుకో ఎంబటి తెలిసిపోతుంది. ఒకటి తిని టేస్ట్ చేసామనుకో ఎంబటే తెలిసిపోతుంది.
వాళ్ళకి హెల్దీ వర్షన్లో బయట పిజ్జాలు, బర్గర్లు, ఇంకా చిప్స్ గిప్స్ కాకుండా ఇంట్లోనే మనం ఇలాంటి హెల్దీ ఫుడ్ ఇస్తే వాళ్ళు బయట ఫుడ్, కిచెన్ ఫుడ్స్ అనేది అస్సలు అలవాటు పడరు.
మొత్తం వాటర్లోనే వేయొచ్చు కదా అని ఆ డౌట్ రావచ్చు. వాటర్లో వేస్తే అంత వస్తుందో అంటే వాటర్ ఎంత పడుతుందో తెలియదు, వాటర్ని బట్టే కదా. ఈ పిండిలు వేసామనుకో మనకి వేడి నీళ్ళు ఏం పోయకపోయేది, ఇప్పుడు ఇప్పుడు పోస్తుంది. కానీ మా అక్క ఇట్లా హాట్ వాటర్ వేయడం కానీ ఇంకా ఆయిల్ అవన్నీ పిండిలో ఆయిల్ వేయడం కానీ మా అక్క వేస్తుంది. ఇలా మనం కలిపి పెట్టుకోవాలి కొంచెం కొంచెంగా.
ఫాస్టింగ్ ఇంకా మనం డైట్ చేసేటప్పుడు ఇలాంటి ఫుడ్ చూస్తే కంపల్సరీ టెంప్ట్ అవుతాము. కానీ ఏం చేస్తాం, ఇంట్లో వాళ్ళకైతే తప్పదు కదా చేసి పెట్టడము. మనం డైట్ చేస్తున్న రోజులు వాళ్ళకి చేయకపోవడం అనేది కరెక్ట్ కాదు కదా. అందుకని నేనైతే ఇంకా మా పాప కోసమైనా చేస్తున్నాను. నేను అలా ఏం కాదండి, మరీ ఆ ఫుడ్ తినాలి తినాలని ఏమి ఉండదు. నేను ఇప్పుడు ఒక్కటి తినాలనుకున్నాను అనుకోండి, ఒక్కటి తినాలనుకున్నాను అంతే, ఇప్పుడు నైట్ తినేస్తాను, ఇంకా నా డిన్నర్ అదే. ఇంకా నేను ఇంకా మళ్ళీ ఇంకేం తీసుకోను, మళ్ళీ అది తిని ఇంకా చపాతీ కానీ ఇంకా ఎగ్స్ కానీ అలా తినడం కాదు. ఇప్పుడు ఒకవేళ నాకు మురుకు తినాలనిపిస్తుంది అంటే ఒకటో రెండో మురుకులు తినేస్తాను, నా డిన్నర్ దాంతో ఫినిష్ అయిపోతుంది. అంటే అంటే నేను ఏంటంటే అన్నీ తింటాను, కానీ ఏంటంటే నేను లంచ్ ఏదన్నా స్కిప్ చేస్తాను.
ఏంది తిప్పుతావా?
ఇప్పుడు నేను ఇక్కడ మురుకు తిన్నాను అనుకోండి, డిన్నర్ స్కిప్ చేస్తాను.
అలా నాకు ఈక్వల్ అయిపోతుంది.
ఏంటంటే మనం తినాలన్న క్రేవింగ్స్ తగ్గిపోతుంది, అదే నేను స్కిప్ చేసేస్తాను డైట్.
రావట్లేదా? ఇలా ఇట్లా
ఇంకా మన క్యాలరీలు అనేది కూడా ఎక్కువ పడదు.
అరే వెళ్ళిపోయింది.
అందుకని అంటే ఒకటే డే తింటాను, చేసినాక మనకు టేస్ట్ చేయడానికి ఒకటి ఆర్ టూ డేస్ అంతే, అంతకుమించి నేను ఎక్కువ డేస్ అస్సలు తినను.
రావట్లేదా? చూపిస్తాను. టైట్ తిప్పు,
ఇంకా మనం తినట్లేదని ఇంట్లో వాళ్ళకైతే చేయకుండా ఉండలేము కదా.
టైట్ తిప్పు.
ఇంకా మా పాప కోసం అయితే చేయాల్సి వచ్చింది. ఇంకా తను ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఇక్కడ చూడండి, తను నేను చేస్తానని. పిల్లలకి ఏంటంటే ఇలాంటివి వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకు కూడా కొంచెం యాక్టివిటీస్ లెవెల్ లాగా ఉంటుంది.
వావ్, వెరీ గుడ్ mummy, round చేసినావు నిజంగా.
నేను ఏది చేసినా తను వచ్చేస్తుంది, తను కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంది.
చూపి.
ఏదైనా సరే ప్రతి దాంట్లో తను ఒక చేయి వేయాల్సిందే.
వావ్,
కానీ బాగా తిప్పుతుందని తను ఎగ్జైటింగ్ ఫీల్ అవుతుంది అనమాట.
నువ్వెందుకు మమ్మీ ఇప్పుడు చేయడము? నేను చేస్తున్నా కదా.
నీకంటే బాగా చేసిన అమ్మ అని చెప్తుంది.
నీకు ఇష్టం, నీకు వచ్చా? బాగుంది.
సర్కిల్గా బాగా చేసింది.
Wow, very good.
Very good, very good.
మంచి చేసినారా?
అవును, అలా చెప్పు.
నేను మంచి అదే ఇంకా ఇంకా చేస్తే మంచిగా చేస్తా, నీకంటే బాగా చేస్తా, స్టక్కులు చేస్తా.
అవునా? అంత బాగా వచ్చా నీకు?
సర్కిల్. అవును, చిన్నప్పుడు నేర్పించినావు.
నాకంటే బాగా చేస్తావా నువ్వు?
అవును.
అమ్మయ్య, ఇప్పుడు ఒకటి పని అయిపోయింది. రకాలు ఫైనల్గా ఇన్ని రకాలు చేసేసి అమ్మయ్య అయిపోయింది. ఫోర్ వెరైటీస్ అయితే చేసిన. ఇది మూడు మురుకులది, ఇది ఒక రకం, ఇది ఒక రకం, ఇది దొడ్డు మురుకులది, ఇది సన్న మురుకులది. ఫోర్ వెరైటీస్ చేసిన ఒకటే పిండితో. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు చూపిస్తా ఇది ఎట్లుందో ఇప్పుడు చూపిస్తా. సౌండ్ వస్తుందా?
చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా బాగా కుదిరింది. ఇంత బాగా కుదురుతుంది అనుకోలేదు, పర్ఫెక్ట్గా వచ్చాయి. అసలు క్రిస్పీనెస్ అయితే చాలా బాగా వచ్చింది. మా పాపకు కూడా తెగ నచ్చేసింది, బాగా ఎంజాయ్ చేసింది. తనకు బాగా నచ్చిందంట, తినింది. ఇంకా నేనైతే ఒక మురుకైతే తిన్నాను. ఇంకా నాకు ఆ స్మెల్ తోటే నైట్ ఏం తినలేకపోయాను. ఇంకా ఒక్క యాపిలే తీసుకున్నాను, అందుకే నేను ఏం చూపించలేదు. నైట్కి అయితే ఒక యాపిల్ అయితే తీసుకున్నాను. ఏంటంటే మనం పిండి వంటలు చేసేటప్పుడు మనకంటే ఎక్కువ చేసే వాళ్ళకంటే ఎక్కువ చేయని వాళ్ళే ఎక్కువ తింటారు. మనకు ఆ స్మెల్ తోటే కడుపు నిండిపోతుంది కదా, నాకు కూడా అంతే. ఇక్కడ ఫోర్ వెరైటీస్ అయితే చేశాను కొంచెం కొంచెంగా. అంటే మా అన్ని వెరైటీస్ ఇలా మా మమ్మీ అమ్మ చేస్తూ ఉండేది. నాకు మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏమేమి చేశానో చూపించాను. అలాగే నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్.